రాబోయే అంశం కూడా నాన్నకు జేజేలు అని మన ఉమాభారతి కోసూరి గారిది. దానికంటే ముందు ఒకటి విషయం చెప్పాలనుకున్నాను నేను. నేను ఒక కథ రాశాను, జరిగిన రెండు సంఘటనల ఆధారంగా, నాన్నగారి భుజం అని ఒక కథ. అది స్వాతి జనవరి 3 స్వాతి వారపత్రికలో వచ్చింది. అది జస్ట్ 5 months back. అది ఆ కథని ఇవాళ వెంపటి కామేశ్వరరావు గారు చదివారు. దానికి లింకులు పెట్టాను ఫేస్బుక్లోను, మన టెక్సాస్ తెలుగులోను. అంటే కొంతమంది అడిగారు, ఇక్కడ మీరు ఇవాళ అదే చదవకూడదా అని. చదవచ్చు, కానీ నాకు చదవడం ఇష్టం లేదు. ఎందుకంటే కామేశ్వరరావు గారు చాలా బాగా చదివారు, చెప్పారు కథని హృదయానికి హత్తుకునేలా. అందుకని ఆయన ముందు నేను కుప్పిగంతులు వేయదలుచుకోలేదు. అందుకని నా అందరినీ నేను కోరేది ఏమిటంటే, వినండి, ఆ కథ వినండి. ప్రతి వాళ్ళు వినవలసిన కథ అది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు, రెండు జరుగుతున్న సంఘటనల్ని ఆధారంగా చేసుకొని, ఇక్కడ ఆస్టిన్లో జరిగిన సంఘటనల్ని ఆధారం చేసుకొని రాసిన కథ అది. అందరూ తప్పక చదివి మీ స్పందన అక్కడే తెలిపితే నాకు, ఆయన కామేశ్వరరావు గారికి ఇద్దరికి ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆ తర్వాత అంశానికి వెళ్దాము. చాలా మన నా ఫాదర్స్ డేకి బాగా సూటబుల్ అయ్యే విషయం నాన్నకు జేజేలు. శ్రీమతి కోసూరి ఉమాభారతి గారు, చెప్పండి మీరే.
నమస్కారం అండి. ఈరోజు ఫాదర్స్ డే. నేను ఎంచుకున్న అంశం ప్రత్యేకమైనదే మనందరికీ కూడా. అదేమంటే జీవితంలో తండ్రి అనే వ్యక్తి గురించిన ప్రస్తావన. జన్మనిచ్చి ప్రేమగా పెంచి పెద్ద చేసే ఆ వ్యక్తి తండ్రి ప్రతి ఒక్కరి జీవితంలో సాక్షాత్ భగవత్ స్వరూపుడే అనవచ్చు. తండ్రి బాటలోనే నడవాలని, తండ్రి వృత్తిని చేపట్టాలని, తండ్రిలా ఉన్నత స్థితిలోకి రావాలని అనుకునే తనయుడు ఉన్నట్టే తండ్రిని అనుసరించి అభిమానించి తండ్రికి అన్ని వేళలా అండగా ఉండే తనయ కూడా ఉంటుంది. కుటుంబానికి చుక్కాని అయి నిలిచే తండ్రి పట్ల ఆయన బిడ్డల్లో ఒక్కొక్కరికి ఒక్కో రకమైన భావన, ప్రేమ ఉంటాయి. అలాగే బిడ్డల అభివృద్ధి కోసం వారి అభిరుచులని కనుగొని ఓ 10 అడుగులు ఎక్కువే నడిచే తల్లి తండ్రి కూడా ఉంటారు. ఎన్నో త్యాగాలు చేస్తారు. ఒక్కో తండ్రిది ఒక్కో గాథ అని అనవచ్చు. అందరికీ పితృదినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మా నాన్నగారి జీవితం నుంచి కొన్ని విశేషాలు మీతో పంచుకుంటాను.
నేను స్వయంగా ఆయన గురించి చెప్పాలంటే వాణిజ్య, దేశ సంరక్షణ, సాంస్కృతిక, ఆధ్యాత్మిక రంగాలలో విశిష్టమైన సేవలందించి గుర్తింపు పొందిన వ్యక్తి మా నాన్నగారు. ఆయన కళాకారులు, గాయకుడు, నాటక రంగంలో చిన్నతనం నుండే కృషి చేసి యువ నటుడిగా గుర్తింపు పొందినవారు. మంచి గాయకుడు ఆయన. పౌరాణిక పాత్రల్లో నటిస్తూ రాణిస్తూ పద్యాలు, పాటలు తానే పాడేవారు. ఇకపోతే నిత్య జీవితంలో తన పరివారానికి మార్గదర్శకులై తన గ్రామ ప్రజలెందరికో సహాయ సహకారాలని అందించి మరికొన్ని కుటుంబాలకి ఉపాధి కల్పించారు మా నాన్నగారు శ్రీ ఆర్ఎస్ సత్యనారాయణ గారు. ఇక్కడ ఆయన ముఖపరిచయం చేయవలసిన అవసరం ఉంది. రామ్ గారు ప్లీజ్. రామ్ గారు.
ఉమాభారతి గారు, పిక్చర్ కనిపిస్తున్నది, చెప్పండి.
కనిపిస్తుందండి, ఒక్క నిమిషం.
కనిపిస్తుందండి.
ఓకే. అది మధ్యలో ఉన్న పిక్చర్ అండి. అది మా నాన్నగారు 18 సంవత్సరాలప్పుడు. ఆ మొదటి పిక్చరు ఆయన 21 ఇయర్స్ అప్పుడు. ఈ మూడో పిక్చరు ఆయన ఒక యాక్టర్గా, ఒక సింగర్గా, ఒక అసోసియేట్ డైరెక్టర్గా శోభనాచల స్టూడియోస్లో అలాగే పనిచేస్తూ ప్రెసిడెన్సీ కాలేజ్ మెడ్రాస్లో ఆయన చదువుకున్నప్పటి చిత్రం అది. ఆయన బిఏ ఎల్ఎల్బి చదివారు. ఆయన 1931లో ఆయన జన్మించారు. 2013లో ఆయన పరమపదించారు. రెండోదండి. రామ్ గారు.
వచ్చిందండి.
ఓకే.
వచ్చింది.
ఇదండి.
వచ్చిందండి.
అది మా అమ్మ శారద గారితోటి వారు ఫస్ట్ వరల్డ్ కల్చరల్ టూర్ అప్పుడు వారు తీసుకున్న చిత్రం అది. మధ్యలోది మా నాన్నగారు మేజర్ సత్యనారాయణ, ఆయన మేజర్ పదవి పదోన్నతి పొందినప్పటి చిత్రం. ఇక మూడోది జోహన్నస్బర్గ్, డర్బన్, అట్లాగే మారిషస్, సౌత్ ఆఫ్రికా టూర్ అయిపోయిన తర్వాత ఫినాలే టూర్లో కేక్ కట్ చేసి తీసినప్పటి చిత్రం. జస్ట్ ఆయన ముఖ పరిచయం చేయడానికే ఇవి. తర్వాత ఇంకా thanks అండి రామ్ గారు.
Thanks అండి.
కళానిలయం అనే ప్రముఖ తెలుగు పత్రిక, రాజమండ్రి సమాచారం పత్రిక, లీడర్ దక్షిణాఫ్రికా ఆంధ్ర పత్రిక, Durban Post, Malaysian Times, Mauritius Cultural Roundup, Today News Hyderabad మొదలగు పత్రికల్లోనూ ఆయన గురించి ప్రచురింపబడిన వ్యాసాల ఆధారంగా కూర్చినదే ఈ వ్యాసం ప్రసంగం. అలాగే సుజనరంజని పత్రికలో మా నాన్నకు జేజేలు అన్న శీర్షికన కూడా ఈ వ్యాసం వెలువడింది. ఇంక ఇప్పుడు నేరుగా ఆ వ్యాసంలోకి వెళితే, బాహుముఖ ప్రజ్ఞాపరాయణ మేజర్ సత్యనారాయణ ఒక చేత ఖడ్గం, మరొక చేత కలం పట్టుకొని దేశ సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడిన మహనీయులు మనకి గర్వకారకులు. మిలిటరీ అధికారి మేజర్ ఆర్ఏ సత్యనారాయణ ఆ కోవలోకే వస్తారు. ఆయన పూర్వీకులు యోధులు. వీరి తండ్రి, తాత, ముత్తాత అందరూ దేశం కోసం ప్రాణాలను పణంగా పెట్టి సైన్యంలో పనిచేసిన వారే. వీరి వంశం వారు ఛత్రపతి శివాజీ కాలంలో సైన్యంలో సేనానులుగా కూడా నియమితులై సేవలందించి పేరు పొందినవారు. ఆ యోధుల కుటుంబంలో జన్మించిన సత్యనారాయణ వారికి ఏ విధంగానూ తీసిపోలేదు. కాక కళాభిరుచిలో వారిని మించిన వారయ్యారు. 1931 అక్టోబర్ 23వ తేదీన ప్రకాశం జిల్లా మార్కాపురంలో హనుమంతు చెన్నమాంబ దంపతులకు జన్మించిన సత్యనారాయణ చిన్నతనం నుండే చదువులో కన్నా సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఆసక్తి చూపించేవారు. ఎక్కువగా కృష్ణుని వేషంలో ఆడుతూ పాటలు, పద్యాలు పాడి బహుమతులు కూడా అందుకునేవారు. హై స్కూల్ చదువులు మార్కాపురంలోను, ఇంటర్ చదువు గుంటూరు ఏసీ కాలేజీలోనూ పూర్తయ్యాలి. అప్పట్లో గుంటూరు నాటక పరిషత్తు వారి కార్యక్రమాల్లో పాల్గొంటూ నాటక రంగంలో యువ నటుడిగా, గాయకుడిగా గుర్తింపు పొందారు సత్యనారాయణ. ఆయనలోని ప్రతిభని, ఆసక్తిని చూసి సినీ రంగం దిశగా ప్రోత్సహించారు కొందరు పెద్దలు. రెండవ ప్రపంచ యుద్ధం ముగుస్తూనే స్వగ్రామం తిరిగి వచ్చిన తండ్రి సూచనని అనుసరించి అతి చిన్న వయసులోనే ఇండియన్ ఆర్మీకి ఎంపికై తర్ఫీదు పొంది 2 సంవత్సరాల పాటు సైన్యంలో పనిచేశారు సత్యనారాయణ. ప్రెసిడెంట్ అకాడమిక్ స్కాలర్షిప్తో మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో బిఏ పూర్తి చేసి అక్కడే లా కాలేజీలో చదువు కొనసాగించారు. ఆ దశలోనూ ఆయన సాంస్కృతిక సంస్థ కార్యదర్శిగా పలు కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ కార్యక్రమాలు నిర్వహిస్తూ నాటక రంగంలో నటుడుగా, గాయకుడిగా గుర్తింపు, అవార్డులు గెలుచుకున్నారు. చదువు సాగిస్తూనే శోభనాచల స్టూడియోస్లో నిర్మితమైన చిత్రాలకు సహాయ దర్శకుడిగా పనిచేయసాగారు. ఆ సమయంలోనే ఒకనాటి మహానటుడు, మాజీ గవర్నర్ శ్రీ కోనా ప్రభాకర్ రావు హీరోగా నటించిన సావాసం సినిమాలో ఓ విలన్గా నటించారు ఆయన. 52లో సినీ దర్శకులు, రచయిత గోపీచంద్ తాము తీస్తున్న ప్రియురాలు చిత్రంలో ఆయనను హీరోగా ఎంపిక చేశారు. ఆ తరువాత మీర్జాపురం రాజావారు తమ సొంత చిత్రంలో అప్పటి అగ్రనటి కృష్ణవేణి పక్కన ఆమె తమ్ముడుగా సెకండ్ హీరోగా ఆయనకి అవకాశం ఇచ్చారు. అయితే ఈ 2 సినిమాలు నిర్మాణం మొదలయ్యేలోగా ఆర్మీ వారి పిలుపందుకొని తిరిగి ఆర్మీ డ్యూటీకి వెళ్లాల్సి వచ్చింది సత్యనారాయణ గారు. కమిషన్డ్ ఆఫీసర్గా సెలెక్ట్ అయి టెరిటోరియల్ ఆర్మీలో నేరుగా సెకండ్ లెఫ్టినెంట్గా నియమితులయ్యారు. గుంటూరు వాస్తవ్యులు తహసీల్దార్ కోటేశ్వరరావు గారి కుమార్తె శారద గారిని వివాహం చేసుకున్నారు. డిగ్రీ పూర్తి చేసిన శారద గారికి కూడా కళల పట్ల ఆసక్తి, సంగీత నృత్యాలలో ప్రవేశం ఉండడం విశేషం.
ఆర్మీలో పార్ట్ టైం సర్వీస్ చేస్తూ మేజర్గా పదోన్నతి పొందారు సత్యనారాయణ. తనకున్న న్యాయశాస్త్ర పరిజ్ఞానంతో మేజర్ హోదాలో అనేక మంది సీనియర్ అధికారులని సైతం కోర్ట్ మార్షల్ చేస్తూ మిలిటరీ జడ్జిగా వ్యవహరించేవారు. చైనా యుద్ధం ముగిశాక ఆంధ్రప్రదేశ్ సివిల్ సర్వీస్లో కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్గా వ్యవహరించి డిప్యూటీ కమిషనర్ హోదాలో పనిచేశారు. ఉద్యోగపరంగా సత్యనారాయణ గారు స్టేట్ అవార్డులు, రివార్డులు, పతకాలు పొందారు. ఇకపోతే సత్యనారాయణ గారి కుమార్తె, కుమారుడు కూడా కళాకారులు కావడం విశేషం. కళాకారులుగా వారి వృద్ధి అభివృద్ధిలో వారి తల్లి శారద గారి కీలక పాత్ర పోషించారు. కుమార్తె ఉమాభారతి అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన శాస్త్రీయ నృత్యకారిణి, గురువు. ఆయన కుమారుడు ఏవి నాగేంద్ర ప్రసాద్ ప్రఖ్యాత నటుడు, చిత్ర నిర్మాత, దర్శకుడు, విరాజిత హైబ్యాండ్ స్టూడియో అధిపతి. జయంతి, అనురాధలు కుమార్తెలు. మేజర్ గారి కళారాధన గురించి ప్రస్తావించాలంటే వారు స్థాపించిన ఓం ఇంటర్నేషనల్ కల్చరల్ సెంటర్ ద్వారా సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టి ఉచిత నేత్రదాన శిబిరాలకి, పేద విద్యార్థులు, వరద బాధితుల సహకార నిధులకి, ఆంధ్ర ఉస్మానియా యూనివర్సిటీలలో విద్యార్థి స్కాలర్షిప్లు స్థాపించేందుకు విరాళాలు సేకరించేవారు. 82లో కౌలాలంపూర్లో జరిగిన రెండవ తెలుగు ప్రపంచ సభల నిర్వహణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి ఆధ్వర్యంలో మలేషియా, సింగపూర్లలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు సత్యనారాయణ. అదే విడతలో రామసుబ్బయ్య పేద విద్యార్థుల స్కాలర్షిప్ వ్యవస్థకి కూడా ఆయన స్వచ్ఛందంగా ప్రదర్శనలు నిర్వహించారు. ఇటువంటి కార్యక్రమాలకి, సమాజ సేవకి వారి సంస్థ ఓం ఇంటర్నేషనల్ కల్చరల్ సెంటర్ రాష్ట్ర స్థాయిలోనే కాక అంతర్జాతీయ స్థాయిలోనూ గుర్తింపు పొందింది. మేజర్ గారి ఆధ్వర్యంలో జరిగిన విదేశీ సాంస్కృతిక పర్యటనలు ఎన్నో. దక్షిణాఫ్రికా పర్యటన సందర్భంగా మహాత్మా గాంధీ లాయర్గా పనిచేసిన వెరులం సెంటర్లో మొట్టమొదటి సాంస్కృతిక రాయబారిగా వారు సన్మానం అందుకోవటం విశేషం. అలాగే దక్షిణాఫ్రికా ఆంధ్ర మహాసభ వారి ఆధ్వర్యంలో తెలుగు భాష, సంస్కృతి విస్తరణ కొరకు కాక రామాలయం నిర్మాణం కొరకు కూడా సాంస్కృతిక పర్యటనల ద్వారా స్వచ్ఛందంగా నిధులు సమకూర్చారు సత్యనారాయణ గారు. కళారంగాన కళ ద్వారా ఆయన అందించిన విశిష్ట సేవలకు డర్బన్, జోహన్నస్బర్గ్, మారిషస్, పినాంగ్లో సాంస్కృతిక సంస్థల నుండి గౌరవ సత్కారాలు పొందారు సత్యనారాయణ గారు. ఆయనకి ఆధ్యాత్మికత, తాత్విక చింతన కూడా మెండు. కాలజ్ఞానాన్ని రచించి జాతిని జాగృతిపరిచిన కవి, తత్వవేత్త, సజీవ సమాధి చెందిన వీరబ్రహ్మేంద్ర స్వామిని ఆయన ఆరాధించేవారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర కల్చరల్ సెంటర్ స్థాపించి దానికి అధ్యక్షులుగా కార్యక్రమాలు కూడా నిర్వహించేవారు. సత్యనారాయణ గారికి పాము కాటు చికిత్స వచ్చు. ప్రఖ్యాత మంత్రవేత్త పాముల నర్సయ్య శిష్యుడు ఆయన. పాము కాటుకి బలైన ఎందరో పీడితులకి చికిత్స చేసి ప్రాణాపాయం నుండి కాపాడగలిగారు. న్యాయశాస్త్రంలో ఉత్తీర్ణులై తన కోసమే కాక కొందరు పేద ప్రజలకి నిస్వార్థంగా సేవలందించి న్యాయం చేకూర్చగలిగారు మేజర్ గారు.
ఆయనలోని మానవీయత గురించి ప్రస్తావిస్తే తన ఆస్తులను ట్రస్ట్ ద్వారా శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థాన నిర్మాణానికి కేటాయించారు మేజర్ గారు. తన భూములని, రైస్ మిల్లుని కూడా జీవనోపాధి లేని పేదవారికి దానం చేసిన గొప్ప వ్యక్తి మేజర్ గారు. రిటైర్ అయ్యాక తన పెన్షన్లోనే ఆర్థిక స్తోమత లేని యువతకు డిగ్రీ మరియు వృత్తిపరమైన చదువులు చెప్పించిన దయామయుడు సత్యనారాయణ గారు. ఓ గాయకుడిగా, నటుడిగా, దేశ సంరక్షణలో భాగస్వామిగా, న్యాయశాస్త్ర పారంగతుడిగా, సంస్కృతి పరిరక్షకుడుగా, ఆధ్యాత్మికవేత్తగా, అన్నిటికీ మించిన మానవతావాదిగా మేజర్ సత్యనారాయణ జాతికే గర్వకారకులు, తెలుగు తల్లికి ముద్దు బిడ్డడు. ఇదండి, ఇవి these are all facts from Kalanilayam, ఆ మ్యాగజైన్స్ అన్నింటి నుండి. ఒక రెండు విషయాలు మాత్రం ఇందులో పొందుపరచలేదు. అదేమిటంటే, ఆయన స్కూల్ ముగిస్తూనే ఆయన తండ్రి అంటే మా తాతగారు అంత చిన్న అబ్బాయిని తీసుకెళ్ళి మార్కాపురంలో వాళ్ళ స్నేహితుల ఇంట వదిలిపెట్టి మీరే చదివించండి, మీ దగ్గరే ఉంచుకోండి అని చెప్పడం, నేను ఎప్పుడైనా వచ్చి చూస్తుంటాను అని చెప్పటం, అదంతా ఆయన అక్కడ ఉండి చదువుకునేవారు. కానైతే ఆ కుటుంబం కూడా ఏదో ఒడిదొడుకుల వల్ల ఆయనకి సరిగ్గా అన్నీ సమకూర్చలేకపోయారు. అటువంటి సమయంలో కూడా తల్లి దగ్గరికి పరిగెత్తటమో లేకపోతే తండ్రికి ఉత్తరాలు రాయటమో చేయకుండా ఆయన తన వారికి సాయంగా ఉంటూ ఏవో చిన్న చిన్న పనులు చేస్తూ వీధి దీపాల కింద చదువుకొని ఆ హై స్కూల్ ముగించారు. తర్వాత గుంటూరులో కూడా ఆయన అదే స్నేహితుల దగ్గర ఉండటము, లేకపోతే లైబ్రరీలో చదువుకోవటము, వీధి దీపాల కింద చదువుకోవటము, అలా చేసి ఆయన చాలా కష్టపడి స్వయం కృషితో పైకొచ్చిన మనిషి. ఏనాడు తల్లిని కానీ తండ్రిని కానీ కూడా ఆయన చేయి చాచి అడగలేదు, నాకు ఇది ఇవ్వండి అని డిమాండ్ చేయలేదు. అది నాకు ఒక పెద్ద ఇన్స్పిరేషన్ మా నాన్నగారి గురించి. కాక ఆయన పామిస్ట్రీ బాగా చెప్పేవారు. ఎక్కడికి వెళ్ళినా, ఏ మిలిటరీ ఫంక్షన్స్కి వెళ్ళినా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ ఆయన చుట్టూ చేరిపోయేవారు. పామ్ చూసి రీడింగ్ చేయమని అనమాట. పద్యాలు బ్రహ్మాండంగా పాడేవారు ఆయన. ఆయన సత్యహరిశ్చంద్రుడు నాటకంలో ఆయన వేసిన వేషం, హరిశ్చంద్రుడి వేషం, ఆ పద్యాలు పాడటం, అలాగే జాషువా పద్యాలు చాలా బాగా పాడతారు ఆయన. అందరూ ఆయన్ని పాడించుకొని వినేవాళ్ళు అనమాట. అదండి మా నాన్నగారి గురించి చెప్పాలంటే. మీకు ఇలా చెప్పుకునేది ఈ అవకాశం నా అదృష్టంగా భావిస్తాను. మీరు ఇంత ఓపికగా విన్నారు, దానికి కూడా కృతజ్ఞతలు. ఈ అవకాశాన్ని అందించిన సత్యం గారు, రామ్ గారు, అలాగే మన సాహిత్య సౌరభం, హస్తినాపుర సాహిత్య సౌరభం వారికి కూడా మిక్కిలి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే.
చాలా బాగుందండి.
మనం అంటే మీరు మాకు నటనా భారతి, నాట్య భారతి, సాహిత్య భారతి ఇవన్నీ తెలుసు. కాకపోతే మీ విజయ రహస్యం ఇప్పుడు తెలిసిపోయింది, మీ నాన్నగారు.
అవును, తప్పకుండా.
అంతే కదా? అది చాలా ఆయన ఒకటి కాదు, ఈ రోజుల్లో అష్టావధానం చేసినట్టుగానే ఆయన కూడా ఒక దాంట్లో కాదు అన్నిట్లోనూ ఉన్నారు.
అవునండి.
నాకు జాషువా పద్యాలు అంటే చాలా ఇష్టం.
అవును.
ఆయన పాడిన జాషువా పద్యాలు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా?
అవును. పాడిని మా తమ్ముడి దగ్గర ఉండుండాలండి. నేను ఎప్పుడు అడిగినా వాడు తీసి ఇవ్వడు నాకు. నేను తీసుకొస్తాను, ఎట్లయినా ట్రై చేస్తాను.
సంపాదించండి. నాకు చాలా ఇష్టం జాషువా పద్యాలు అంటే. అందులో మీ నాన్నగారు పాడింది కూడా వినాలని ఉంది.
అవును.
అందులో ఇంకొకటి ఏంటంటే ఈ ఆర్మీలో మా ఫ్యామిలీలో కూడా చాలా మంది ఉన్నారు, మేజరు, కల్నల్ అయిన వాళ్ళందరూ. దేశ సేవ చేయడం చాలా అవసరం అండి. మనం ఏదో కబుర్లు చెప్తాం కానీ కూర్చొని మనం రాజకీయ వాడు మంచివాడు కాదు, వీడు వాడు మంచివాడు, ఇవన్నీ సొల్లు కబుర్లు.
అవునండి. అవును.
మన బార్డర్లోకి వెళ్ళి మనల్ని రక్షించేవాడు వాళ్ళే.
అవునండి.
సో వాళ్ళంటే నాకు చాలా గౌరవం నిజంగా.
అవునండి. నాన్నగారు చాలా కష్టపడ్డారు.
అదొకటి.
అందుకే ఆయన ఎప్పుడు నాకు ఒక దేవుడిలాగా. ఆయన ఫోటో ఎదురుగుండా పెట్టుకుంటే నన్ను లే ఏదో పరిగెత్తు, ఇంకా చెయ్యాలి ఇంకా చెయ్యాలి అన్నట్టుగా మిలిటరీ ఆఫీసర్ లాగా ఆయన అలా పెట్టుకుంటారనమాట.
ఇంకో రెండు కనెక్షన్స్ చూశాను. మీ నాన్నగారి పేరు నా పేరు ఒకటే.
అవును. అవును.
రెండోది మీ అమ్మగారి ఊరు కూడా గుంటూరు మాది. సో మా ఉమాభారతి గారు ఇక్కడే ఉంటారు.
వెరీ నైస్ అండి.
సో చాలా బాగా చెప్పారండి. I'm really proud of your dad.
Thank you so much sir. Thank you so much.
చాలా బాగుందండి. చాలా చక్కటి విషయాలు చెప్పారు. సమయానుకూలంగా సందర్భోచితంగా మంచి విషయాలన్నీ మా కోసం గుచ్చి ఒక మాలలా చెప్పారు చక్కగా. చాలా బాగుంది.
Thank you రాము గారు. మీ సహాయానికి కూడా చాలా thanks అండి.
జోగేష్.
అమ్మా చాలా బాగా చెప్పారు. సారీ, నేను ఆయన మాట్లాడుతున్నారా?
చెప్పండి చెప్పండి, మీరే చెప్తున్నారు.
అదే బాగా చెప్పారు. మంచి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, చాలా సంతోషం ఆయన గురించి తెలుసుకోవటం.
చాలా thanks అండి. ధన్యవాదాలు.
తర్వాత అంశానికి వెళ్దామా? గోడ మీద బొమ్మ, శ్రీమతి ప్రమీల. మీరేమన్నా చెప్తారా పాలపర్తి వారు?
అయ్యా, ఒక్క మాట. అంటే మా నాన్నని గురించి చెప్దాం అనుకుని ఇందాక అన్నమయ్య చెప్పడానికే టైం సాగకుండా సరిపోయింది. పాలపర్తి వెంకట సుబ్బారావు గారు మా నాన్నగారు. ఆయన సంస్కృతాంధ్ర పండితులు, ఇంకా హరికథలు అవి చెప్పేవారు. ఇవన్నీ ఇందాక వారు చెబుతుంటే అని నేను ఒక మాట మా నాన్నగారి పేరు పాలపర్తి వెంకట సుబ్బారావు గారు అనేది ప్రపంచవ్యాప్తంగా వినిపించాలనే ఉద్దేశంతో ఒక క్షణం తీసుకున్నాను. నమస్కారం. ఉండాలి. ధన్యవాదాలు, చాలా బాగా చెప్పారు.
Thanks అండి.
అమ్మా.
వచ్చిన తర్వాత అంశము.
తర్వాత అంశం గోడ మీద బొమ్మ, ప్రమీలాదేవి సూర్యదేవర గారు.